హలో హాయ్ నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు జర్నలిస్ట్ సూరన్న. మన మధ్యలో ప్రస్తుతం బీజేపీ పార్టీ కార్యవర్గ సభ్యుడు, అంత మాత్రమే కాకుండా తెలంగాణ ఉద్యమకారులు, పోడు భూముల కోసం అంటే ప్రజల కోసం పేదల పెన్నిధిగా మారి అహర్నిశలు కష్టపడుతూ పోడు భూములకు పట్టాలు రావాలని కష్టపడిన వ్యక్తి కొంగ సత్యనారాయణ గారు. ఆయన జైల్లో సైతం వెళ్ళి వచ్చి మళ్ళీ ప్రజల మధ్య తిరుగుతున్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. నేను పరిచయం అంటే నథింగ్ బట్ పరిచయం కాని వ్యక్తి కాదు, ఆల్రెడీ పరిచయమైన వ్యక్తే, ఆల్రెడీ పేదల కోసం కొట్లాడుతున్న వ్యక్తే, తెలంగాణ మలిదశ ఉద్యమంలో సైతం తన ప్రాణాలను సైతం అర్పించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి గొంతెత్తి అరిచిన వ్యక్తిని ఈరోజు నేను చర్చించబోతున్నాను. కాబట్టి ప్లీజ్ welcome అన్న, సూరన్న టీవీకి స్వాగతం అన్న. అన్న నమస్కారం అన్న. ప్రస్తుతం నేను ఈ చర్చ రాజకీయ చర్చ అని అనుకోకండి, ఇది సమస్యల కోసం SurannaTV ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. కాబట్టి సమస్యల్ని బేస్ చేసుకునే ఈ చర్చ చేస్తాం. దయచేసి బీఆర్ఎస్ అభిమానులు కావచ్చు, బీఎస్పీ అభిమానులు కావచ్చు, బీజేపీ అభిమానులు కావచ్చు, నథింగ్ బట్ ఏ పార్టీ అయినా పర్లేదు, అందరూ ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి కూడా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ క్వశ్చన్ అడిగితే బాగుంది సూరన్న, బాగుంటుండే సూరన్న అనే ఆలోచన మీలో వస్తే కనుక మీరు ఆ క్వశ్చన్ టైప్ చేసి నాకు పంపించండి, మరొకసారి ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక మొదలెడదాం మనం. ప్రస్తుతం sirpur నియోజకవర్గంలో ఉన్న అతిపెద్ద సమస్య ఏంటి, ఆ సమస్యకు పరిష్కారం ఏంటి, ఎవరు మోసం చేసిండ్రు, ప్రస్తుత పరిస్థితి ఏంటనేది చర్చిద్దాం. అన్న మరొకసారి welcome అన్న, SurannaTVకి స్వాగతం.
నమస్తే.
అన్న సత్యనారాయణ గారు, తెలంగాణ మలిదశ ఉద్యమంలో మీరు ఏ విషయంలో పోరాటం చేసిండ్రో దానికి sirpur నియోజకవర్గంలో ఉన్న సమస్యలకు ఏమైనా పొంతన ఉందా, న్యాయం జరిగిందా సిర్పూర్కి?
తప్పకుండా సూరన్న, ఒక మంచి ప్రశ్న అడిగినావు నువ్వు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి మన రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమైనా మేలు జరిగిందా అని చెప్పేసి మీరు మాట్లాడటం జరిగింది.
అవును,
ఖచ్చితంగా రాష్ట్రం వచ్చిన తర్వాత మనం ఏవైతే దేనికోసమైతే మనం పోరాటం చేసినామో, నీళ్లు, నియామకాలు, నిధులు అన్న దాని మీద మనం పోరాటం చేసినాం.
నిధులు
కానీ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ sirpur నియోజకవర్గంలో మాత్రం ఆ పరిస్థితి లేదు.
లేదు అంటే నీళ్ళు లేవు,
నీళ్లు లేవు, నియామకాలు లేవు, నిధులు లేవు, ఈ మూడు లేవు.
నిధులు లేవు.
ఎందుకంటే ఒక చిన్న విషయాన్ని మీకు నేను మీ ముందు నేను ఉంచబోతున్నా సూరన్న. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా ఎస్పీఎం ఫ్యాక్టరీ మూతపడ్డది.
అవును,
మేము కొట్లాడింది మా ఉద్యోగాలు మాకని చెప్పేసి మేము కొట్లాడినాం.
కొట్లాడితే మూతపడినట్టున్నది అంతేనా?
కొట్లాడిన తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత sirpur పేపర్ మిల్లు మూతపడ్డది.
అవును,
మూతపడ్డ తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మళ్ళీ ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది. అవును,
ఓపెన్ అయిన తర్వాత సూరన్న, ఇది చాలా బాధాకరమైన విషయం నేను చెప్తే. ఓపెన్ అయిన తర్వాత మా ఉద్యోగాలు మాకు అని చెప్పేసి మనం పోరాటం చేసి రాష్ట్రాన్ని తెచ్చుకుంటే, ఇవాళ ఈ ఎస్పీఎం ఫ్యాక్టరీలో మొత్తం బయట నుంచి వచ్చి పనిచేస్తాను.
బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ వాళ్ళే
బీహార్, ఛత్తీస్గఢ్ నుంచి అటు నుంచి వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తాను.
ఇక్కడ ఉద్యోగ, ఇక్కడ యువతకు
ఇక్కడ ఉన్న పిల్లలకు, ఇక్కడ ఉన్న చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు ఇక్కడ.
ఇక్కడ చదువుకున్న వాళ్ళు మంచి మంచి ఎడ్యుకేషన్ చదువుకున్నారు, వాళ్ళు మంచి క్వాలిఫై క్యాండిడేట్స్ ఉన్నారు, కానీ వాళ్ళకు మాత్రం ఉద్యోగాలు లేవు సూరన్న. ఇది చాలా బాధాకరమైన విషయం. యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా ఎయిటీ పర్సెంట్ లోకల్ వాళ్ళని తీసుకోవాలి, ట్వంటీ పర్సెంట్ అవుటర్స్ని తీసుకోవాలి.
ఓకేనా, ఉద్యోగాల కోసం మోసం జరిగింది నెంబర్ వన్.
ఇది మోసం జరిగింది. నెంబర్ వన్, ఎస్పీఎం ఫ్యాక్టరీలో మాకు ఉద్యోగాలు లేవు ఈ sirpur తాలూకాలో, నియామకాల్లో మోసం జరిగింది.
అంటే నియామకాలలో మోసం జరిగింది. మరి నీళ్ళల్లో మోసం జరిగిందా?
ఇక నీళ్ళల్లో మోసం అంటే ఇది ఒకటి చూడు సూరన్న నువ్వు, ఒకటి ఎస్పీఎం ఫ్యాక్టరీలో మాకు అన్యాయం జరిగింది, ఉద్యోగాలు లేవు.
ఉద్యోగాలు లేవు.
రెండోది నీళ్ళ విషయంకి వస్తే కూడా మా sirpur తాలూకాకు చాలా పెద్ద అన్యాయం జరిగింది రైతులకు.
ఏంటో మరి?
ఎందుకు రైతులకు అన్యాయం జరిగిందంటే, రాష్ట్రం వస్తే రైతులు మా రైతులు మా బతుకులు బాగుపడతాయి, మాకు పక్కనే ప్రాణహిత చేవెళ్ళ ఉన్నది, మా పక్కనే జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ ఉన్నది, మాకు పక్కనే అడా ప్రాజెక్ట్ ఉన్నది. మరి రాష్ట్రం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున కేసీఆర్ గారు నీళ్లు నిధులు నియామకాల మీద కొట్లాడి రాష్ట్రం తెచ్చిండు కాబట్టి మాకు పెద్ద మొత్తంలో నిధులు ఇచ్చేసి రైతాంగాన్ని ఆదుకుంటాడు, ఇక్కడ ప్రాజెక్టులకు కాలువలు వస్తాయని చెప్పేసి ఆశించిన రైతాంగము పూర్తి స్థాయిలో నిరాశపడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ నుంచి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే ఇక్కడ నుంచి డిజైన్ మార్చి ఇక్కడ ప్రాణహిత చెవులని కాళేశ్వరంకు తీసుకెళ్ళాడు.
అంటే ప్రాణహిత వల్ల
అది ప్రాణహిత వల్ల పెద్ద నష్టపోయినాం రైతాంగం ఇక్కడ మేము.
ఓకే.
అభివృద్ధి కుంటుపడిపోయింది పూర్తిగా. ఎందుకంటే ఒక రైతు ఇవాళ మనకు సాగునీరు తాగునీరు మనకు అందుబాటులో ఉంటే రెండు రెండు పంటలు పండించుకుంటాడు,
ఇప్పుడు ఏ ఇప్పుడు పండించే పరిస్థితులు లేవా sirpurలో?
పండించే పరిస్థితిలో లేరు ఇక్కడ మనకు. ఇవాళ ఇవాళ చూడండి ఇంకొక విషయము, ఇవాళ జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ ఉన్నది, కెనాలు లేవు అక్కడ.
మరి మో
అడా ప్రాజెక్ట్ ఉన్నది, కెనాలు లేవు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కనీసం కెనాలు తీసుకురాలేకపోయిన్లు, రైతులకు సాగునీరు అందించలేకపోయిన్లు. ప్రాణహిత చేవెళ్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కనీసం మాట్లాడలేకపోయిన్లు.
మరి ఎందుకు మొద్దు నిద్రపోయారా ఎమ్మెల్యేలు? అంటే ఈ ఒక్క ఎమ్మెల్యే కాదు నేను అనేది, ఉమ్మడి హైదరాబాద్ ఎమ్మెల్యేలు అందరూ మొద్దు నిద్రపోయారా?
అంటే అంటే అప్పుడున్న పరిస్థితిలో చూడు సూరన్న, నువ్వు అడిగిన ఇది కూడా మంచి ప్రశ్న అడిగిన నువ్వు. ఎమ్మెల్యేలు నిద్రపోయినలు అంటే నిజంగా నిద్రపోయినలు.
అంతే.
ఎందుకు నిద్రపోయినలు అంటే ఇప్పుడు మీరు మీరు ఆలోచించండి, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఇక్కడ కోనేరు కోనప్ప గారు ఉండే, కేసీఆర్ గారిని ప్రశ్నించే ధైర్యం తనకు లేదు.
అవును, లేదు.
పక్కపొంటి చిన్నయ్య గారు ఉన్నారు బెల్లంపల్లిలో, ఆయన కూడా కేసీఆర్ గారిని ప్రశ్నించే ధైర్యం చిన్నయ్యకు లేదు బెల్లంపల్లి.
అవును, ఆయనకు లేదు. అక్కడ చెన్నూరు
పక్కపొంటి చెన్నూరు సుమన్ గారు ఉండే, ఆయనైతే పెంపుడు కుక్కే కేసీఆర్కు.
ఆయన కూడా. అవును, దివాకర్ రావు, కోవలక్ష్మి
దివాకర్ రావు ఎమ్మెల్యే, కోవలక్ష్మి. అంటే వీళ్ళే ఎమ్మెల్యేలు ఎవరైతే ఐదారుగురు ఎమ్మెల్యేలు ఉన్నారో ఐదారుగురు ఎమ్మెల్యేలు మా ప్రాంతాలకు నష్టం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు, ప్రాణహిత చేవలను ఇక్కడ తీసుకపోతే మా రైతులు ఆగమైపోతారు, రోడ్డు మీద పడతారని చెప్పేసి ఈ ఐదారుగురు ఎమ్మెల్యేలు ప్రశ్నించలేకపోయారు కేసీఆర్ గారిని.
అని చెప్పలే.
ఆ రోజు వీళ్ళు ప్రశ్నిస్తే ఏ విధంగా ఉండేదో తెలియదు, కానీ వీళ్ళు ప్రశ్నించలేకపోయారు.
అవును
ఎందుకంటే కేవలం వీళ్ళ యొక్క అధికారం కాపాడుకోవడం కోసం వీళ్ళు మౌనంగా ఉండిపోయారు.
అవును, కేసీఆర్ మీద వాళ్ళు ప్రశ్నిస్తే వీళ్ళని డిస్మిస్ చేస్తాడేమో ఆ భయం.
వీళ్ళు డిస్మిస్ చేస్తారు అన్న భయం, ఎవరి భయం వాళ్ళకు.
అవును.
కానీ వాళ్ళ నాయకత్వం కోసం, వాళ్ళ యొక్క పవర్ కోసం వాళ్ళు నోరు విప్పకపోతే sirpur నియోజక ప్రజలకు, ఇక్కడ ఉన్న ఐదు నియోజకవర్గాలకు రైతాంగానికి పెద్ద ఎత్తున నష్టం జరిగింది.
మరి ఈ నష్టాన్ని కప్పిపుచ్చుకోవడానికే మరి అంబలి అన్నదానం ఇట్లా చేస్తాడు.
ఇది అది ఆయన వ్యక్తిగతం, దాన్ని మనము మనం ఏమనలేము.
ఏం దాన్ని
ఇప్పుడు ఆయన సేవా కార్యక్రమాలు ఏం చేస్తాడని తన వ్యక్తిగతం, అది మనకు సంబంధం లేని విషయం.
చేసుకోండి, మంచిదే. కానీ మొత్తానికి ప్రాణహిత చేవెళ్ళ తరలిస్తున్నప్పుడు ఎందుకు మౌనం అని మీ ప్రశ్న.
ప్రాణహిత చేవెళ్ళ మా ప్రశ్న అంతే. ప్రాణహిత చేవెళ్ళ ఇక్కడ నుంచి తరలి వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడున్న ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు కానీ, కోవలక్ష్మి గారు కానీ, పక్క పంట ఉన్న ఎమ్మెల్యే చిన్నయ్య గారు కానీ, ఆ పక్క పంటున్న దివాకర్ ఎమ్మెల్యే కానీ, ఆ పక్క పంటున్న సుమన్ ఎమ్మెల్యే కానీ వీళ్ళు ప్రశ్నించలేకపోయారు.
అవును
ప్రశ్నించి చూస్తే తప్పకుండా ఇక్కడ ప్రాణహిత ఆగేది.
అవును, ఆగేది ఇప్పటికీ నీళ్లు పారితే రెండు లక్షల ఎకరాలకు నీళ్లు కూడా వచ్చేది బహుశా.
ఎందుకంటే ఇప్పటికీ నీళ్లు రెండు లక్షల ఎకరాలకు ఇక్కడ మనకు సాగునీరు అందించేది. రెండు లక్షల ఎకరాలంటే సూరన్న ఒకసారి మీరు ఆలోచించండి, ఎంత ఉపాధి దొరుకుతుంది.
ఉపాధి ఇంకా రియల్ ఎస్టేట్ కూడా కోటి రూపాయలు ఎకరం.
రియల్ ఎస్టేట్ మీకు పెరుగుతుంది, మీకు రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, మీకు పల్లెటూరులో పాములు దొరుకుతాయి, ట్రాక్టర్లకు పాములు దొరుకుతాయి, కలుపునికి పనులు దొరుకుతాయి, నేసడానికి పనులు దొరుకుతాయి, సాఫ్ సాఫ్ చేసిన పనులు పనులు దొరుకుతాయి.
అవును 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 అవును
అంటే ప్రతి ఒక్కరికి పనులు దొరుకుతాయి. అంటే పెద్ద ఎత్తున ఉపాధి.
అవునవును.
ఈ ఎవరైతే ఐదారుగురు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రశ్నించకపోవడంతో ప్రాణహిత చేవెళ్ల ఇక్కడ నుంచి కాళేశ్వరానికి పోయింది. వాళ్ళ అసమర్థతతోటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయింది. ఇక్కడ రైతుల యొక్క గోస, రైతుల యొక్క ఆవేదన, వాళ్ళ బాధ రాష్ట్రం వచ్చి కూడా లాభం లేదు సూరన్న. మనకు
ఇప్పుడు ప్రాణహిత అయ్యే అవకాశాలు ఏం లేవా మరి?
ప్రాణహిత అవకాశాలు అంటే ఒకటి మనం నిజ నిజాలు మాట్లాడుకుందాం సూరన్న. ఇప్పుడు ఎమ్మెల్యే హరీష్ బాబు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన అసెంబ్లీలో రెండు మూడు సార్లు ఈ ప్రాణహిత కోసం మాట్లాడడం జరిగింది.
అవును, మాటలు విన్నాం మేము కూడా. అవును
మాట్లాడితే హరీష్ బాబు గారు అసెంబ్లీలో ప్రాణహిత చేవెళ్ల కోసం మాట్లాడితే భట్టి విక్రమార్క గారు లేచి, ఎక్కడనైతే ప్రాణహిత చేవెళ్ల ఎంతోమంది మేము మొదలుపెట్టినామో మళ్ళీ మేము అక్కడనే కడతామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు వీళ్ళు అనడం జరిగింది.
అవును,
మరి వీళ్ళు ఎంతవరకు దాన్ని ఆ మాట నిలబెట్టుకుంటారు అనేది మనం వేచి చూడాలి.
ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయింది. మళ్ళీ ఎలక్షన్ వస్తే మళ్ళీ అప్పుడు హామీ ఇస్తాను బహుశా గెలవడానికి కోసం.
ఇక అది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడతాం మనం.
అంత డ్రామా అనుకుంటాను నేను కూడా.
ఎందుకంటే ఇప్పుడు ప్రజలకు మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటే ప్రజలు రేపు మీ వైపు చూస్తారు.
అవును
మీ ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకోకుంటే ప్రజలు తిరగబడే రోజులు వస్తాయి కదా ఎవరైనా కానీ.
అవునవును
ఇప్పుడు ఇప్పుడు ఏమనుకుంటున్నారు ప్రజలు, గతంలో కేసీఆర్ గారు మాకు అన్యాయం చేసిండు, మరి కాంగ్రెస్ కూడా మాకు అన్యాయం చేస్తున్నారు అన్నది వస్తుంది.
అవును అవును అన్న, గతం గతం పాస్ట్ పాస్టే వదిలిపెడదాం. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఆయన ఏదో అయిపోయింది, మరి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, ప్రస్తుతం ఉన్న హరీష్ బాబు కావచ్చు, ఈ ప్రతిపక్షంలో కొందరు నాయకులు చాలా సందర్భాలు ప్రాణహిత వెళ్తాను కానీ ఎందుకని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రశ్నిస్తలేరు వాళ్ళు?
నేను ఒక మాట నేను నేను ఒక మాట అంటే సూరన్న, మళ్ళీ ఇప్పుడు మనం లే నేను ఒక మాట అంటే ఇప్పుడు మీరు ఇట్లా ప్రశ్నిస్తలేరని మీరు అన్నదానికి, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడే ప్రశ్నించలేదు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏం ప్రశ్నిస్తారు?
ఎందుకు ప్రశ్నిస్తలేరు వాళ్ళు? మరి మీరెందుకు మాట్లాడతాను ప్రాణహిత గురించి? ఎవరు బయట వాళ్ళు ఎందుకు మాట్లాడలే? ప్రతిపక్షంలో ప్రశ్నించాలి కదా.
ప్రభుత్వంలో ఉన్నప్పుడే ప్రశ్నించలేదు, మళ్ళీ ఇప్పుడు వారు కాంగ్రెస్లో ఉన్నాడు, ఇంకా ఏం ప్రశ్నించేది ఏముంటుందల్లా?
అవును
ఆలోచించండి ఒకసారి.
అంటే రైతుల బాధ అవసరం లేదు వీళ్ళకి,
రైతుల బాధ అవసరం లేదంటే రైతులు ఇప్పుడు ఈ అన్నీ ఎట్లుంటాయంటే సూరన్న, మీ తెలియదు ఏమున్నది, నేను మోసం చేసిన ఆ మోసాన్ని కప్పు కప్పిపుచ్చడానికి ఇంకో ఇంకొక మోసం.
రైతుల గోడు వినరేమో.
ఆ సమయం వచ్చినప్పుడు ఆ తీర్పు అనేది రైతులు ఇస్తారు, ప్రజలు ఇస్తారు.
అవునవును
మనం సమయం కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు మనకు.
అవును వాస్తవం.
టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రం వచ్చేసి పది సంవత్సరాలు గవర్నమెంట్ ఏర్పడితేనే మోసం జరిగింది.
అవునవును.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నది, వీళ్ళు మళ్ళీ మేము ఇక్కడనే ప్రాణహిత ఇక్కడ కడతామంటున్నారు. మరి వీళ్ళు వీళ్ళ మాట ఎంతవరకు నిలబెట్టుకుంటారో మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది మనకు.
అంతే.
వేచి చూద్దాం ఎంతవరకు అనేది.
ఇప్పుడు నీళ్ళు అయిపోయిందన్న నియామక నిధు నిధులు నిధుల సమస్య అది. నియామకాలు కూడా వెళ్ళిపోయినాయి, గంగలు కలిసినాయి, నీళ్ళల్లో మమ్మల్ని ముంచేశారు ప్రాణహితల. ఇప్పుడు అక్కడ ప్రాణహిత దగ్గర ఛాలెంజ్ చేస్తాను, కోనప్ప హరీష్ బాబు, హరీష్ బాబు కోనప్ప ఇద్దరు రండి ప్రాణహిత దగ్గర ఛాలెంజ్ చేస్తున్నామని చెప్తాను. కానీ నీళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోవట్లేదు, అది పక్కన పెడదాం. What about నిధులు? సిర్పూర్కి ఏం నిధులు రాలేదా మరి అభివృద్ధి కావడానికి?
చూడు ఇప్పుడు సురన్న, ఒక మంచి ప్రశ్న, మీరు నిధుల విషయంలో మాట్లాడిన్లు. నిధులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం భారత రాజ్యాంగం ప్రకారంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో చట్ట ప్రకారంగా ఏవైతే సిస్టమ్స్ ఉన్నాయో ఆ సిస్టాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు అమలు పరుస్తలేడు. ఎమ్మెల్యేలకు రావాల్సిన ఫండ్ ఏదైతే ఉంటుందో ఆ ఫండ్ కూడా కనీసం ఇవ్వలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు.
అవి కూడా రావట్లేదు.
అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కూడా పక్కన పెట్టేసి వాళ్ళ ఇష్టారాజ్యాంగం ఏర్ప నడుచుకుంటాను. అంటే ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా మనం గెలిచిన తర్వాత వాళ్ళకి రావాల్సిన వాటా వాళ్ళకి ఇవ్వాలి.
అవునవును
కానీ ఇళ్ళ వీళ్ళు వ్యత్యాసాలు చూపిస్తున్నారు.
అవునవును.
కాబట్టి వీళ్ళ దగ్గర నిధులు ఎక్కడున్నాయి? మీరు చూస్తున్నారు కదా, అప్పులు అప్పులు అంటున్నారు, అప్పు పుడతలేదు అని చెప్తాడు
అయ్యి అప్పు కారణం కూడా కేసీఆరే కదా వాస్తవానికి.
కేసీఆర్ అండ్ కేసీఆర్. ఇప్పుడు మీరు అన్నది కూడా
అంటే ఆయన కదా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చెప్పి ఈయన చేస్తున్నాయేమో అభివృద్ధి మరి.
Suranna, ఇది ఇంకొక మాట కూడా మీరు మంచిగా మాట్లాడిండ్రు. అభివృద్ధి అప్పు పది సంవత్సరాలు గవర్నమెంట్ కేసీఆర్ పాలనలో ఖచ్చితంగా మీరు అన్నట్టు ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు అయింది అయింది అయిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారికి ప్రజలు అవకాశం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు వచ్చిండు.
అవును అవును అయింది.
ఇప్పుడు నువ్వేం చేస్తావో మాకు తెలియదు కానీ నువ్వు అన్నం పెడతావా లేదంటాను ప్రజలు.
అదే అన్నం పెడతా. ఇప్పుడు సున్నం ఎందుకు పెట్టినా?
నువ్వేం చేస్తావో మాకు తెలియదు కానీ నువ్వు డెవలప్మెంట్ చేస్తావా లేదని అడుగుతుండ్రు.
అవును అడుగుతారు.
రేవంత్ రెడ్డి గారు కుల్లా చెప్తాడు నా ఏం లేవని చెప్పేసి ఆయన ఓపెన్గా చెప్తాడు కదా, ఆయన దా దాచుకుంటలేడు కదా, నా దగ్గర ఏం లేవు, అప్పు పుడతలేదు, నేను వడ్డీలు కట్టి చస్తానా, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఏదైతే ఉండనో పూర్తిగా అప్పులకు ఉపయోగిపోయింది, దాని మోసుడు నాకు బరువు అవుతుందని చెప్తాడు కుల్లా ఆయన.
అవును ఓపెన్ ఓపెన్ మైండ్ సెట్ అన్న దాచుకుంటలేడు. అవునవును.
ఇంకా అభివృద్ధి అని చెప్పితే ఏమాడుతాడుగా? ఇప్పుడు మా మా కాన్స్టిట్యున్సీకి, sirpur కాన్స్టిట్యున్సీకి వంద కోట్లు అంటే ఇస్తాడా?
లేడు లేడు.
ఇచ్చే పరిస్థితులు లేడు. ఎమ్మెల్యేకి రావాల్సిన ఫండే ఇస్తలేడు, ఇంకా ఎక్స్ట్రా ఎక్కడి తీసుకొ తీసుకొచ్చి ఇస్తాడు.
అవును అవునవును. అంటే మా సెంట్రల్ గవర్నమెంట్ నుండో మరి స్టేట్ తెలియదు కానీ వంద కోట్లు నిధులు వచ్చాడు సిర్పూర్కి.
ఇంకొకటి ఇంకొకటి సూరన్న, మీరు అన్నట్టు వంద కోట్లు అంటే వివిధ రకాల ఫండ్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, కొంత స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏదైతే ఉన్నాయో కొన్ని కొన్ని మ్యాక్సిమం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి.
అవునవును.
వంద కోట్ల ఫండ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మీరు ఈ రూట్ వేయాలి కాబట్టి ఆ విషయాన్ని చెప్పదలుచుకున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇవాళ మారుమూల గ్రామంలో గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలో డెవలప్మెంట్స్ ఫండ్ అయితే అయితే ఉన్నదో ఫోర్టీన్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ అది పూర్తి స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ నుంచే మారుమూల గ్రామంలో డెవలప్మెంట్ అవుతుంది.
వాస్తవం
అంటే వాస్తవాలు మాట్లాడుకుందాం. మీరు మీరు వాస్తవాలను అడుగుతున్నారు కాబట్టి నేను కూడా వాస్తవాలు చెప్తున్నా.
వాస్తవం నేను వాస్తవం మీరు వాస్తవం అని చెప్పేది వాస్తవానికి.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ ఫండ్లు వస్తుంది. ఆ గ్రామంలో ఏమన్నా కొంచెం సీసీ రోడ్లు కావచ్చు, వెలిగే బుగ్గలు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, తర్వాత ఇంకా అదర్ then కార్యక్రమాలు, మౌలిక సదుపాయాలు ఇవి ఉన్నా కానీ డంపింగ్ యార్డ్స్ కావచ్చు, ప్రతి హరితహారం కావచ్చు, ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డెవలప్మెంట్ ఉంది.
అవును
స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం డెవలప్మెంట్ చేస్తాడు? పైసలు లేవంటాడు, ఏమడిగినా పైసలు లేవంటాడు.
అవునవును.
కాబట్టి
వాస్తవం. ఇంకో ప్రశ్న వేయాలన్నా, ఈ పది సంవత్సరాల్లో zero zero one Sirpur constituency చాలా అభివృద్ధి చెందిందని డిబేట్లలో చెప్తాను రాజకీయ నాయకులు. వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చూస్తారు నేను చూస్తాను. అభివృద్ధి చెందింది, కేసీఆర్ వస్తేనే అభివృద్ధి అవుతుంది అని.
నేను ఒక మాట అంటా
ఈ అభివృద్ధి నిజంగా చెందిందా లేకుంటే మీరు చెప్పేది అబద్ధమా?
నేను ఒక మాట అంటా సూరన్న, అభివృద్ధి చెందింది అంటే నేను ఇవాళ సూటిగా గత ప్రభుత్వాన్ని విషయంలో మాట్లాడదలుచుకున్నా, ఇప్పటి ప్రభుత్వం విషయంలో కూడా నేను మాట్లాడదలుచుకున్నా. నిజంగా sirpur నియోజకవర్గాన్ని మీకు అభివృద్ధి చేయాలని ఉంటే గతంలో ఇక్కడ ఒక పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ కాలేజీ లేదండి, ఇక్కడ ఒక IT college లేదండి, ఇక్కడ ఇక్కడ ఒక మంచి బస్ స్టాండ్ లేదండి,
అవును అవును. sirpur కా sirpur పేరుకే బస్ స్టాండ్ లేదు.
ఒక బస్ స్టాండ్ లేదు, ఒక IT college, ఒక పాలిటెక్నిక్ కాలేజీ లేదండి.
అదే మా మిత్రుడు దుర్గం ప్రవీణ్ కూడా ఎప్పుడు అదే, మా మిత్రుడు దుర్గం ప్రవీణ్ అదే అంటాడు అన్న ఎప్పటికీ, బస్ స్టాండ్ లేదు బస్ స్టాండ్ లేదని.
ఎట్లా డెవలప్మెంట్ ఏం చేసినామండి? పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉంటే కేసీఆర్ ఏం చేసిండండి ఇక్కడ చెప్పండి ఒకసారి మీరు. మీకు కనీసము కంప్లీట్ అయిన అడా ప్రాజెక్ట్ అడా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది అంటే రాష్ట్రం ఏర్పడే వరకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన నాటికి అడా ప్రాజెక్ట్ కంప్లీట్ అయి ఉన్నది.
కానీ నీళ్ళు లేవు.
కనీసం నువ్వు కెనాళ్ళు ఇచ్చి కాలువలు ఇచ్చి నువ్వు రైతులకు ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వలేకపోయినావు, నువ్వు ఎట్లా అభివృద్ధి అయినట్టు? మాకు జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయి ఉంది, ఎట్లా మాకు ఇయ్యలేకపోయినావు? ఎట్లా
నా నాకు అనిపిస్తుంది నా కేసీఆర్ పర్ఫెక్ట్ ఏమో, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులే వాళ్ళని జోకడంలో సక్సెస్ అయిన కానీ అభివృద్ధిలో విఫలమే అను అనుకుంటున్నా. మరి వీళ్ళు వీళ్ళేం చేస్తారు?
ప్రశ్నించలేకపోయారు ప్రశ్నించలేకపోయారు.
వీళ్ళు ప్రశ్నిస్తలేరు కదా, ఆయన కూడా ఏం చేయలేడు కదా.
నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పిన ఐదారుగురు ఎమ్మెల్యేలు కనీసం ప్రశ్నించలేకపోయారు ప్రశ్నించలేకపోయారు కాబట్టి ఇవాళ రైతాంగం పరిస్థితి ఈ విధంగా ఉన్నది.
అవును అవును.
మీరు ప్రశ్నించుంటే ఈ విధంగా ఉండకపోతుండే కదా.
ఒక్క చిన్న పిల్లవాడు పుడితే పెట్టడానికి బాక్స్ లేని పరిస్థితి. మంచిర్యాలకు వెళ్తున్నాడు, కరీంనగర్ వెళ్తాడు, హైదరాబాద్ వెళ్తున్నాడు, వరంగల్ వెళ్తాను. కానీ sirpurలో పది సంవత్సరాల పరిపాలనలో ఇక్కడ వైద్యానికి కూడా కొరతే, విద్యకు కొరతే, నీళ్ళ కొరతే, నిధుల కొరతే.
ఇక్కడ ఇక్కడ మీరు చూడండి సూరన్న, ఒక ఒక మంచి మంచి ఎడ్యుకేషన్ లేదు ఇక్కడ, ఒక మంచి వైద్యం లేదు, ఒక మంచి పాలిటెక్నిక్ కాలేజీ లేదు, అసలు ఎవ్వి లేవు.
ఎందుకు ఈ కారణం ఏంటన్నా అంటున్నా నేను. ఎడ్యుకేషన్ లేదు.
మీరు చూడండి మొత్తం జీరో. ఇప్పుడు మనం మనం చూసుకుంటే మన కళ్ళ గంతలు కట్టినట్టు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే దేని అంటారు సూరన్న? డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే రెండే విషయాలు సూరన్న, ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ చేస్తే డెవలప్మెంట్ చేసినట్టు, నువ్వు ఇరిగేషన్ డెవలప్మెంట్ చేస్తే డెవలప్మెంట్ చేసినట్టు, నువ్వు అగ్రికల్చర్ డెవలప్మెంట్ చేస్తే డెవలప్మెంట్ చేసినట్టు, నువ్వు హెల్త్ డెవలప్మెంట్ చేస్తే డెవలప్మెంట్ చేసినట్టు, దీన్ని డెవలప్మెంట్ అంటారు.
అవును అవును అంతే.
ఇవి కాదు డెవలప్మెంట్లు.
అంటే కరెక్ట్ అన్న మీరు ఆడేది. కానీ ఇక ప్రజలు, నేను ప్రజల ఒపీనియన్ నేను చెప్తా. ప్రజలు ఏమనుకుంటున్నారు sirpurలో ప్రజలు, వ్యక్తిగతంగా తీసుకోకూడదు, కానీ వ్యక్తిగతంగా అనాల్సి వస్తుంది ఇంటర్వ్యూలో. I'm so very sorry. కానీ ఏమంటానంటే కోనప్ప అంబలి బస్తాలు డెవలప్ అయినట్టే. కోనప్ప వ్యక్తి అంటున్నా, కోనప్ప నిత్యాన్నదానంలో ప్రతిరోజు రెండు వేల మందికి భోజనం పెడితే సరిపోతుంది, డెవలప్ అయినట్టే. కోనప్ప ట్యూషన్లు ఇస్తే సరిపోయింది, డెవలప్ అయినట్టే.
అది
కోనప్ప మండల కేంద్రాల్లో భోజనాలు పెడితే సరిపోయింది, డెవలప్ అయినట్టు అంటాను.
అమ్మా నేను ఒకటి మళ్ళీ సూరన్న, మనం వ్యక్తిగత విషయాలకు మనం పోవాల్సిన అవసరం లేదు.
వ్యక్తి లేదన్నా, అంటే ఇట్లా అంటా అంటున్నా, ఇదేనా డెవలప్ అంటున్నా నేను, ఇది డెవలప్ అయినా?
అంటే నేనేమంటున్నా అంటే అది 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 ప్రజల ఆలోచన విధానం, వాళ్ళు ఎంతవరకు ఆలోచిస్తారో అది మనకు సంబంధం లేని విషయం. మనం ఏమంటున్నామంటే వారు సేవ చేస్తారు, ఆయన ఏ మార్గం చేసుకుంటారో అది ఆయన సొంతం, అది ఆయన వ్యక్తిగతంగా ఆయన ఏ కార్యక్రమాలు సేవ కార్యక్రమాలు చేస్తాడు, ప్రజలు ఎట్లా పోతాడు అనేది ఆయన వ్యక్తిగతం, అది దానికోసం మనం చర్చ చేసుకోవాల్సిన లేదు.
అవునవును,
నేను ఏమంటానంటే అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే ఇది ఎడ్యుకేషన్, ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తే అభివృద్ధి అయినట్టు, ఇక్కడ రైతులకు సాగునీరు అందిస్తే అభివృద్ధి అయినట్టు, ఒక మంచి ఆరోగ్యం హెల్త్ మెడికల్ ఇస్తే అభివృద్ధి అయినట్టు, ఒక మంచి రవాణా వ్యవస్థను ఏర్పాటు చేస్తే అభివృద్ధి అయినట్టు.
ఇది అని మీరు చెప్పారు. అవును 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 అవును
ఇవి నేను అంటున్నా. ఈ అభివృద్ధి అంటే ఇది. ఏ నాయకుడు అయినా కానీ ఎవరు ఎవరు ఎవరు
ఎస్ కరెక్ట్. అన్న మీరు వ్యక్తిగత తిట్టలేదు, వ్యక్తిగత ఎవరు అనట్లేదు, కానీ మీరు చెప్పే క్వాలిటీస్ గతంలో పరిపాలించిన పాల్వాయి పురుషోత్తం రావు మొదలుకొని ఇప్పుడు ఆయన తనయుడు హరీష్ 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 బాబు, హరీష్ రావు కావచ్చు, కోనేరు కోనప్ప, వాళ్ళు చేయలేకపోయారు, వాళ్ళు విఫలమైనట్టే కదా,
ఏ నాయకుడు ప్రజలు చూస్తాను కదా, ప్రజలు చూస్తాను కదా, ప్రజలు ఆల్రెడీ అబ్జర్వేషన్ చేస్తాను.
అంతే కదా.
అసలు ఎవరు డెవలప్మెంట్ చేసిండ్రు, ఎవరు మాకు తాగునీరు అందించిండ్రు, ఎవరు సాగునీరు అందించిండ్రు, ఎవరు మాకు కరెంట్ ఇచ్చిండ్రు, ఎవరు మాకు రోడ్లు వేయించిండ్రు, ఇవన్నీ అబ్జర్వేషన్ చేస్తారు కదా.
అవునవును,
కానీ మనకు మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే ఇవి ఇది అభివృద్ధి కాదని నేనంట.
ఓకే.
నాకు తెలిసిన మట్టుకు అభివృద్ధి అనేది నాలుగు అంశాలు: విద్య, వైద్యం, ఇరిగేషన్, అగ్రికల్చర్, ఈ మంచి రవాణా వ్యవస్థ.
విద్య, వైద్యం, ఇంకా ఇరిగేషన్, అగ్రికల్చర్. అవును
దీన్ని డెవలప్మెంట్ అంటారు తప్ప నువ్వు ఉట్టిగా ఉనుక దంచుకున్నట్టు మనం వ్యక్తిగతంగా వాళ్ళని విమర్శించుడు, వీళ్ళని విమర్శించుడు. ఒక మంచి పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకురండి, అది అది అభివృద్ధి.
అవును. అంటే గతం నుండి గతం నుండి మిమ్మల్ని చూస్తున్నా, గతం అంటే దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ మిమ్మల్ని చూస్తున్నా, రెండు మూడు సంవత్సరాల నుండి మీరు ఎప్పుడూ వ్యక్తిని విమర్శ చేయరు.
ఇది కాదు కదా అభివృద్ధి. అవసరం లేదు సూరన్న. నేనేమంటున్నంటే నువ్వు నాయకత్వం ఉంది నీకు, నీకు ప్రజలకు అవకాశం ఇచ్చిండ్రు.
అవును,
అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు దిగిపోయే వరకు ఏం పనులు చేస్తావని ఆలోచించుకో.
అంతే
నువ్వు దిగిపోయినా కానీ ప్రజలు నిన్ను మళ్ళీ పొద్దున్న లేస్తే నిన్ను గుర్తించే విధంగా నాయకత్వం తయారు చేసుకో.
అంతే అన్న. మరి చివరిగా కొన్ని క్వశ్చన్ చేయాలన్నా, కొంగ సత్యనారాయణ గారు ఇంతగానో పోరాటం చేస్తాడు దాదాపు ఎన్నో సంవత్సరాలుగా. ఇక్కడ బీజేపీ ఇక్కడ ఉనికి లేనప్పటి నుండే మీరు ఉనికిని సృష్టించారు. కనిపిస్తున్న రవి శ్రీనివాస్ని కావచ్చు, మన పాల్వాయి హరీష్ రావు కావచ్చు, కొత్తపల్లి శ్రీనారాయణ కావచ్చు, ఇంకెవరైతే బీజేపీలో ప్రముఖమైన లీడర్ ఉన్నారో వాళ్ళందరినీ మీ ద్వారానే వాళ్ళు జాయిన్ చేస్తున్నారు. అంతా బాగుంది. భవిష్యత్తులో ఏమన్నా మీరు బీజేపీ నుండి ఎమ్మెల్యేగా లేకుంటే ఎంపీగా sirpur నియోజకవర్గం నుండి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు ఒకటి సూరన్న, నేను బీజేపీ పార్టీలనే యాస్పిరెంట్కి వచ్చిన.
అవును,
ఇప్పుడు ఇది మీ కుల్లా కుల్లా మాట్లాడాలని చెప్తున్నా కాబట్టి కుల్లా కుల్లా మాట్లాడేలా.
లేదు చెప్పాను, నేను ముందే చెప్పాను అన్న, నేను కూడా పార్టీని
బీజేపీ పార్టీని నేను యాస్పిరెంట్కి వచ్చినప్పుడు నేను రెండు వేల పద్దెనిమిదిలో నేను టికెట్ అడిగిన, రెండు వేల పద్దెనిమిది టికెట్ అడిగిన, అట్లే రెండు వేల ఇరవై మూడులో కూడా నేను టికెట్ అడిగిన.
అవును అడిగారు.
పార్టీ అవకాశం ఇస్తే ఎవరి వాయిస్ వాళ్ళది ఉంటుంది, మనం చెయ్యమని అయితే అనం కదా, ఎవరి వాయిస్ వాళ్ళది ఉంటుంది.
అంతే. అవునవును. అవకాశం ఇవ్వకపోతే ఇండిపెండెంట్ చేస్తారా?
ఖచ్చితంగా దానికి అప్పటికి అనుగుణంగా ఏది ఉపాయం ఉంటుంది, దాని ప్రణాళిక తయారు చేసుకోవాల్సి వస్తుంది. తప్పకుండా మనము రెండు వేల పద్దెనిమిదిలో టికెట్ అడిగినా, రెండు వేల ఇరవై మూడులో టికెట్ అడిగినా, భవిష్యత్తులో కూడా టికెట్ అడుగుతా, భవిష్యత్తులో కూడా పనిచేసుకుంటూ పోతాం. పార్టీ నిర్ణయాలకు కట్టుబడి ఉంటాం.
అంతే.
పార్టీ నిర్ణయం ఏ నిర్ణయం ఇస్తే ఆ నిర్ణయం కట్టుబడి ఉంటాం. భవిష్యత్తులో రెండు వేల పద్దెనిమిది టికెట్ అడిగినా డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ గారు టికెట్ ఇచ్చారు, పార్టీకి అనుగుణంగా అంకిత భావంతో పనిచేసిన.
అవును అవును.
ఇరవై మూడులో టికెట్ అడిగిన అయినా పార్టీకి అంకిత భావంతో పనిచేసినాం.
ఇవ్వలేదు, అయినా పవన్ చేశారు.
మనం ఉన్నంత వరకు మన ప్రణాళిక కొనసాగుతూనే ఉంటుంది.
అదే పోడు భూముల కోసం కూడా మీరు జైలుకి వెళ్ళారన్న. ప్రస్తుతం ఈ పోడు భూములకు మీరు మాట్లాడలే, అందుకే.
పోడు భూముల కోసం ఓకే, పోడు భూములు అంటే చూడు సూరన్న, పోడు భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పింది కేసీఆర్.
అవును
మీరు ఒకసారి అంటే మనం ఎవరిని ఒక్కరిని టార్గెట్ చేసి మాట్లాడతలేం, మనం వాస్తవాలు మాట్లాడతాం.
అవునవును.
ఇదే sirpur నియోజకవర్గంలో కేసీఆర్ గారు బహిరంగ సభ పెట్టేసి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇక్కడ కుర్చీ వేసుకొని నేను పోడు భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పిండు.
కుర్చీ దొరకలేదేమో.
ఇక కేసీఆర్ కుర్చీ దొరికిందో దొరకలేదో, వాళ్ళ నాయకులకు దొరికిందో దొరకలేదో, కానీ నేను నేను ఇక్కడ పోడు భూములకు కుర్చీ వేసుకొని పట్టాలు ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు చెప్పిండు.
అవునవును. అక్కడ లక్ష లాగాలు దొరకలే, ఇక్కడ కుర్చీ దొరకలే.
పది సంవత్సరాలు గడిచింది, ఆయన కుర్చీ దొరకలేదు, పోడు భూములకు పట్టాలు ఇవ్వలేదు.
అవును
ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పోడు భూములు దున్నుకుంటున్న రైతులను చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా ఇబ్బంది పెడుతుంది.
అవునవును.
చాలా నిన్నటి మొన్నటికి మనం చూసుకుంటూ వస్తున్నాం, మనం ఎక్కడికక్కడ వాళ్ళకు కేసులు పెడుతుంది.
అవును
నేను ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు అధికారంలో రాకముందు కూడా మీరు కూడా చెప్పిండ్రు పోడు భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పేసి.
అవును.
కేసీఆర్ గారు చెప్పి మాట మార్చిండు, కనీసం మీరు చెప్పిండ్రు, మీరన్నా మాట నిలబెట్టుకోండి. ఈ పోడు భూములు దున్నుకుంటున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గిరిజనులు కావచ్చు, గిరిజనేతరులు కావచ్చు, అందరికీ పట్టాలు ఇస్తా అని మీరు చెప్పిండ్రు. కాబట్టి అందరికీ పట్టాలు ఇచ్చేసేలాని ఆదుకోవాలని చెప్పేసి నేను మీ సందర్భంగా suranna, మీ సందర్భంగా నేను కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తాను.
అవును.
ఎందుకంటే రైతుల ఉసురు పోసుకోవద్దు మనం, ఎందుకంటే వాళ్ళ జీవన విధానం దాని మీదనే, వాళ్ళ జీవన విధానం దాని మీదనే, వాళ్ళ బతుకు దాని మీదనే.
అవునవును. అవునవును. అవును.
ఇవాళ ఫారెస్ట్ అధికారులను పంపించేసి వాళ్ళ మీద బలవంతంగా చేనులకి వెళ్ళగొట్టి వాళ్ళ మీద కేసులు పెడతారు. ఎటు పోతారు suranna? ఎక్కడ పోతారు వాళ్ళు?
అవునవును.
వాళ్ళు ఎక్కడ బతకాల వాళ్ళు? మరి నువ్వు నీ అధికారం కోసం నువ్వు వాళ్ళకు ప్రామిస్ చేసినావు కదా, మాట ఇచ్చినావు కదా, మరి నువ్వు మాట నిలబెట్టుకోవాలి కదా నువ్వు.
వాస్తవం.
ఖచ్చితంగా పోడు భూములు దున్నుకుంటున్న రైతులకు పట్టాలు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇవ్వాల్సిందే, ఇది నా డిమాండ్.
ఎస్, ఓకే అన్న, thank you very much అన్న. ఇదండి మన సత్యనారాయణ అన్నగారితో చేసిన ఇది స్పెషల్ చర్చ, స్పెషల్ డిబేట్ అని మీరు ఏమని అనుకోవచ్చు. ఇంకేమైనా ప్రశ్న అడిగితే బాగుండే సురన్ అనుకునేవారు ఖచ్చితంగా కామెంట్ తెలియజేయండి. ముఖ్యంగా చెప్తున్నా, నాకు టికెట్ ఇస్తే నేను ఖచ్చితంగా నిలబడతా, ఇవ్వకపోయినా కార్యకర్తలాగా పనిచేస్తా. కానీ sirpur నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని మాత్రం ఎత్తి చూపుతాను. నీళ్లు, నిధులు, నియామకాల్లో సిర్పూర్కు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఇక్కడ నీళ్లు మన కాళేశ్వరానికి తరలిపోతున్నా కూడా, ఇక్కడ ఇక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతున్నా కూడా అసలు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు సైతం నిద్రపోయారు తప్ప ఇక్కడ వాళ్ళు ప్రశ్నించలేని దుస్థితిలో ఉన్నారని చెప్పడం జరిగింది. ఇదే నేను కోరుకుంటున్నా మిత్రులారా. ఎవరన్నా నన్ను ఎవరన్నా మీరు నాకు ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా sirpur సమస్యలపైన ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. నేను మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you very much Konga Satyanarayana గారు చాలా అద్భుతంగా చెప్పారు. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు సిర్పూర్కు దక్కలేదు, యువతకు అన్యాయం జరిగింది, నీళ్ళ విషయం అన్యాయం జరిగింది, రైతులకు అన్యాయం జరిగింది, అగ్రికల్చర్ మొత్తం బొందలో పడిపోయిందని చెప్పడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా పునరుత్థానం చేయడానికి తన వంతుగా కృషి చేస్తానని చెప్పడం జరిగింది. అందరికీ మరోసారి ధన్యవాదాలు. Thank you SurannaTV.